ధ్యానంలో 100 రెట్లు వృద్ధి పొందుతారు. అంటే సుషుమ్న వికసించాలి. వికసించితే ధ్యానంలో 100 రెట్లు అభివృద్ధి చెందుతారు. అభివృద్ధి చెందుతారు కాబట్టి అప్పుడు ఈ విధమైన ప్రేమతో మీలో ఒక ఆనంద నాడి తయారవుతుంది. సుషుమ్న వికసిస్తే ఒక విధమైన ఆనంద నాడి తయారవుతుంది. అంటే ఈ సుషుమ్న అనేది కంటికి ఎలా కనపడదో, కుండలిని చక్రాస్ అనేవి కంటికి ఎలా కనపడవో, అలా కంటికి కనపడని సుషుమ్న నాడి లాగానే ఆనందనాడి కూడా, ఒక విధమైన ఆనందనాడి కూడా తయారవుతుంది. ఆ ఆనంద నాడి తయారైనప్పుడు దానికి మించిన తృప్తి మరెక్కడ ఈ భూప్రపంచంలో మరెక్కడ దొరకదు. దొరకనంత.